Hello, introduction అక్కర్లేదు. మధ్యాహ్నం పూట వీడియోలు చేసుకుంటున్నాం అంటే ఖచ్చితంగా ఈ రోజు నిన్నటి నుంచి బర్నింగ్ టాపిక్ వెన్నుపోటు దినోత్సవం అంటే గుర్తొచ్చేది అంబటి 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 అంబటి, ఇంకెవరు లేరు అక్కడ. మరి ఈయన ఈయన పోరాడిన స్ఫూర్తి అంటే ఫ్రీడమ్ ఫైటర్లు కూడా ఇంత పోరాడుండరు. వాళ్ళు ఖద్దరు బట్టలు వేసుకుని పోరాడితే అంబటి గారు జగన్మోహన్ రెడ్డి స్టాంప్ వేసుకుని చొక్కా వేసుకుని నిన్న పోరాడారు. పోరాడిందో తలిసిపోయి ఇంట్లో పడుకున్నారు అనుకున్నారేమో ఓ కేసు వేసుకొచ్చి, కానే కాదు. త్రీ క్యాంప్ సెటప్, మళ్ళీ సైడ్ యాంగిల్స్ వీడియో తీసి తర్వాత పబ్లిష్ చేసి దానికి ఎనభై వేల వ్యూలు పైగా తెచ్చుకుని జనాలకు రీచ్ అయిన అంబటి గారి వీడియోని ఒకసారి డైసెక్ట్ చేద్దాం. సారీ అండి, నవ్వటం అంటే చాలా స్పోర్టివ్గా నవ్వుతున్నాను, నెగిటివ్గా అనుకున్నారు నన్ను. కొంతమందిని చూస్తే నవ్వు ఆగదు, దానికి ఏం చెప్పలేము మనం. మంచిగానే మాట్లాడుతున్నాను నేను, నెగిటివ్ ఎక్కడ కాదు. సో అంబటి గారి వీడియో ఫుల్ వీడియో ప్లే చేయట్లేదు నేను, ఎందుకంటే నిడివి ఎక్కువ ఉంది. మనకు తెలుసు వెనుపోటు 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 వెనుపోటు, దాన్ని కొంచెం కట్ చేసి ట్రిమ్ చేసి ఇంపార్టెంట్ పాయింట్స్ వరకు పెట్టుకుంటే we'll make the discussion very brisk without wasting much time. Here is our Ambati Rambabu.
ఈరోజు నిరసన ప్రదర్శనకు పిలుపునివ్వటం, అది అద్భుతంగా జరగటం, చంద్రబాబు నాయుడు గారు మొన్న తలపెట్టి నిర్వహించినటువంటి మహానాడు ఈ vennupotu dinam జరిగిన తీరుకి వెలవెలపోయే విధంగా ఉంది అని సర్వత్రా వినిపిస్తున్నటువంటి అంశం. సరే, ఆ విషయం గురించి నేను తర్వాత మాట్లాడతాను. కానీ ప్రధానంగా ఒక
ఊరుకోండి, ఏంటి మహానాడుతో పోలిక ఏకంగా, ఏంటి పసుపు పూలు చామంతి పూలు బంతి పూలు పెట్టుకొచ్చిన రోజా, దాని తర్వాత మీరు అక్కడక్కడ పలచగా తిరిగిన మీరు, దాని తర్వాత అసలు గన్నవరంలో ఏ ఏ నియోజకవర్గంలో అక్కడ లేని మనిషి, అసలు ముందు పులివెందులకే పులి లేకుండా ఆ పిలుపునిచ్చిన క్యాండిడేటే హైదరాబాద్ మీకు నిన్న ఆంధ్రప్రదేశ్లో లేకుండా మీరు పెద్ద వెన్నుపోటు దినోత్సవం జరుపుకుంటున్నారు. దానికి మళ్ళీ మీరు మహానాడు తలపెట్టేలాగా ఉందని చెప్తుంటే హాస్యాస్పదం కాదు ఇది. ఏం మాట్లాడతారు అంబటి గారు మీరు కూడా? మహానాడు అనేది మూడు రోజుల్లో ఘనంగా జరిగింది, అది కూడా ఎక్కడ కడపలో. కనీసం మనం వెళ్ళి పులివెందుల్లో ఒక చిన్న దీపం వెలిగించాము నిరసన దినోత్సవంకి? లేదు. పోనీ మన వైకాపా జెండాన్ని ఎగరేస్తారా మీరు? ఏం లేదు, ఏం లేదు అక్కడ. జగనన్న బ్యానర్లు ఉన్నాయి అంతే. ఆ బ్యానర్లు చూడడానికి కూడా జగనన్న రాలా. మీరే వెళ్ళి పాపం గొడవ పడి ఆవేశం తెచ్చుకుని బొత్స గారు నిన్న కుప్పకూలిపోయిన పరిస్థితి. ఇంత ఇంత జరిగినాయి తప్ప వేర్ is Jagan? Ambati గారు మీకైనా తెలిసి ఉంటుంది కదా, where is Jagan? Why is in Bengaluru? ఎందుకు రావట్లేదు? మీరందరూ ఎందుకు ఇంత ఎక్సైట్ అవుతున్నారు? పార్టీ స్థాపకుడు, పార్టీ ప్రెసిడెంటు, నిరంతర శ్రామికుడు జగన్మోహన్ రెడ్డి ఉండాలి కదా. మనం అనుకుంటే సరిపోదు అది. దీని మళ్ళీ మహానాడుతో పోల్చడం, అక్కడ వచ్చిన సంఖ్యలు, పెట్టే భోజనాలు, గౌరవం, పండగ వాతావరణం ఉందా? మనకి ఏముందని ఇక్కడ ఏముందని ఆయన మళ్ళీ ఆయన చెప్తారు, పక్కన పెట్టండి, వేరే విషయంలోకి వెళ్ళిపోదాం తొందరగా, మనం కూడా వెళ్ళిపోదాం.
విషయం గురించి మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే, ఈ రోజున గుంటూరులో జరిగినటువంటి వెన్నుపోటు దినాన్ని పురస్కరించుకొని ఒకానొక సందర్భంలో పోలీసు అధికారికి నాకు మధ్యన జరిగినటువంటి ఘర్షణ వాతావరణం రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయింది. యూట్యూబ్లో ఎక్కడ చూసినా అదే వస్తుంది, ఇన్స్టాగ్రామ్లోను అదేవిధంగా ఫేస్బుక్లో కూడా
అంబటి గారు ప్లీజ్, ఎవరన్నా ambati rambabu గారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈయనకున్నంత పట్టుదల ఇంకెవరికీ లేదు. నిన్న అదేం దినం అండి కెమెరామెన్, ఏం బాబు ఏం దినం అమ్మ అది? vennupotu dinam. vennupotu దినంలో అందరాన్ని పక్కన పడేసి మహానాడంత వైభవంగా జరిగిన ఈవెంట్ వదిలేసి అంబటి గారు పోలీసుల్ని ధీటుగా ఎదుర్కొన్న విషయం గురించి యూట్యూబ్లోను, ఇన్స్టాగ్రామ్లోను, ఫేస్బుక్లోను, ట్విట్టర్లోను, గ్రాక్లోను, ఇంకా ఎదిగితే గూగుల్లోను ఓన్లీ అంబటి గారే ఉన్నారని ఆయన చెప్తున్నారు. సార్ ఏంటి సార్ ఇది? సార్ నిజంగా నాకు I I have high respect. ఏంటి సార్ ఇది మీరు చెప్పేది? నిన్న జరిగింది ఏంటి, మీరు చెప్పేది ఏంటి? గుంటూరుకి వెళ్ళాం, నిరసన తెలిపాం, దేని గురించి తెలుసా మనకు తెలియదు, నిరసన తెలపాలనుకున్న పర్సన్ ఎక్కడ ఉన్నారో మాకు రాదు, మేము వెళ్ళిపోయాం, నిరసన తెలిపాం, దానికి మళ్ళీ మీరు సోషల్ మీడియాలో నేను వైరల్ అయిపోయానంటే ఏమో పాపం.
దాన్ని పోస్ట్ చేస్తున్నారు. నాకు అనుకూలస్తులేమో రాంబాబు గారు రెచ్చిపోయారు, పోలీసుల్ని నివారించే విధంగా మాట్లాడారు అని పెడుతున్నారు. మనకు వ్యతిరేకులేమో ఆ పోలీసు అధికారి నన్ను కంట్రోల్ చేయడానికి నన్ను అనేక విధాలుగా మాట్లాడనేటువంటి ప్రచారం కూడా చేస్తున్నారు. ఏది ఏమైనా ఆ జరిగినటువంటి ఘర్షణ నండి, వాదన నండి నేను మీకు చెప్పవలసినటువంటి
ఆపరేషన్ సింధూరేం కాదు. ఏంటి sir war? Where is war coming from? You are just shouting, he was controlling you. ఇప్పుడు ఇప్పుడు ఆ లెక్కన పోలీసులు మిమ్మల్ని కంట్రోల్ చేశారు అని చెప్తే నేను మీకు వ్యతిరేకం అయిపోతానా? అలా అంటే నేను చచ్చిన ఒప్పుకోను, నేను మీ ఫ్యాన్ని. అక్కడ జరిగిందేంటి? ఏ అంటే ఏ, బి అంటే బి, సి అంటే సి అని తిరిగి వచ్చిన ఈ మాటలంతే. మొట్టమొదటిసారి అలా కనిపించేటప్పటికి పోలీస్ పవర్ ఏంటనేది తెలిసిన ప్రతి ఒక్కరికి. నేను డీటెయిల్గా వీడియో చేసుకున్నాం. అంబటి గారు I still say గుండింతే స్ట్రెస్ వద్దు మనకి అదంతా. సో మీరు వైరల్ అయ్యారు, అది నిజం. అసలు ఎక్కడ కనపడని అంబటి గారికి నేను నిజంగా చెప్తున్నాను, ఆయన ఆయన వీడియోస్ నేను తెగ ఫాలో అవుతాను ఆయన యూట్యూబ్ ఛానల్లో. ఈ ఒక్క వీడియోకి మాత్రం ఎనభై వేలు వ్యూస్ వచ్చినాయి. వెళ్ళి చూడండి మీరు కావాలంటే, నిజంగా వెళ్ళి చూడండి. నిన్న వైరల్ స్టార్ ఆయనే. ఆయన ఉండబట్టే నిన్న ఆ సభకు కొంచెం ఆ మాత్రం రసా బసా కొంచెం అంటింది. పాప ఆయన కూడా కేసు వేసుకొచ్చారు పాప, అది వేరే విషయం అనుకోండి.
బాధ్యత ఉన్నది అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను.
ఓ
ఆయన పట్టాపురం సిఐ గంగా వెంకటేశ్వర్లు గారు ఈ మధ్యనే వచ్చాడు, ప్రత్యేకంగా వచ్చాడని కూడా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
ఓకే,
పట్టాపురం పోలీస్ స్టేషను నా ఇంటి పరిధిలోనిది. నేను ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలి అంటే పట్టాపురం పోలీస్ స్టేషన్లోనే ఇవ్వాలి. నేను ఇంతకు ముందు ఐదు కంప్లైంట్స్ని, సోషల్ మీడియాకు సంబంధించినటువంటి కంప్లైంట్స్ని ఈ పట్టాపురం పోలీస్ స్టేషన్లో ఇవ్వటం జరిగింది. ఇంకా విచారణలో ఉంది, దాని మీద ఇంకా తేలవలసినటువంటి అవసరం ఉంది. ఇది ఒక అంశం. రెండవది ఏంటంటే ఈ మధ్యనే రెండు కంప్లైంట్స్ నేను ఇచ్చాను. ఒకటి కిరాక్ ఆర్పి మీద, రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకుని మాట్లాడుతూ ఉంటారు చూసారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాది అన్నట్టుగా ఆయన మీద. ఈ రెండు కంప్లైంట్స్ కూడా అక్కడ పెండింగ్ లో ఉన్నాయి.
ఊరుకోండి అంబటి గారు, కంప్లైంట్ ఇస్తే రిసిప్ట్ తీసుకొని రిసిప్ట్ తీసుకొని కోర్టుకి వెళ్ళి కోర్టు నుంచి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ రిజిస్టర్ చేసుకుని ఈ వీడియోలు ఎందుకండి ఇవన్నీ పక్కన వాళ్ళతో తీపించుకోవడం పోలీస్ స్టేషన్లో? I think ఈయనే సిఐ గారు సెల్యూట్ సార్, చాలా బాగా చేశారు ఈయన పని. అందరూ చూసి ఒకసారి డెఫినెట్గా సెల్యూట్ కొట్టాలి ఈయనకి. సో మీరు కేసులు ఇచ్చారు, నాలుగు కంప్లైంట్ ఇచ్చారు, నాలుగు కంప్లైంట్ వాళ్ళు తీసుకోలేదు. తీసుకోనప్పుడు రిసిప్ట్ వాళ్ళు ఇవ్వటం మ్యాండేటరీ కాబట్టి మీరు చెప్పినవి చెప్తున్నాను, జనాల కోసం కంగారు పడద్దు. అది తీసుకుని మీరు హైకోర్టుకి వెళ్ళారు, హైకోర్టుకి వెళ్ళిపోయి మీరు పోలీస్ స్టేషన్లో వాళ్ళు కంప్లైంట్లు తీసుకోవట్లేదు అన్నారు. ఆఖరికి నాలుగో కేసు ఎవరి మీద పెట్టాను నేను? నారా లోకేష్ మీద పెట్టాను, దాన్ని మాత్రం తీసుకోవట్లేదు. ఇలాగే వెళ్ళండి, ఇలాగే కోర్టుకి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను, నాకు రిసిప్ట్ ఇచ్చారు, వాళ్ళు కంప్లైంట్ తీసుకోవట్లేదు, రిజిస్టర్ అవ్వట్లేదు. కోర్టుకి వెళ్ళండి సార్, మీరు న్యాయవాదులు, మీరు పెద్ద మనుషులు, మీకు తెలియని లా ఏమన్నా ఉందా? అయినా వీడియో చేసి పెడతారు. అసలు ఈ ఇంత పోలీస్ స్టేషన్లో మీరు కంప్లైంట్ ఇస్తుంటే దర్జాగా మీరు కూర్చుంటే పక్క నుంచి ఒక ఒక దీని ఏమంటారు, దీని ఇది ఇది తెహల్కా డాట్ కామ్ లెవెల్లో వీడియోలు ఇచ్చారంటే అక్కడ ఏముంది, అక్కడ అంత మ్యాటర్ ఏమో? అంబటి గారు అసలు నా బాధల్లో మీరెందుకు వెళ్ళారు నిన్న? మీరు అనాల్సింది అమ్మ నేనేనా ఇంత తడిసిమోపుడు అవ్వాల్సింది, జగన్మోహన్ రెడ్డి బయటకు రావాలి, జనాలకు జగన్ మీద ఎక్కువ ఇంప్రెషన్. మీరు జగన్ కంటే పెద్దవాళ్ళు కాదు కదా, కాదు కదా చెప్పండి. జగన్మోహన్ రెడ్డి కంటే అందగాడు కాదు కదా మీరు? కాదు, మేము ఒప్పుకోం. నేను అందగాడు జగన్మోహన్ రెడ్డి కంటే మీరు ఒప్పుకోండి. చెప్పలేరు మీరు ఆ మాట, ఈ మాట ఎవరూ చెప్పలేరు ఈ ప్రపంచంలో. సో నేను కాదు, ఫేస్ వాల్యూ ఉంది జగన్, ఆయన రావాలి, ఆయన వస్తే ఇవన్నీ ఉంటాయి. కానీ మీరేమయ్యారు, వైరల్ స్టార్ అయిపోయారు నిన్న. ఎనీవేస్ ఈ పోలీస్ స్టేషన్ స్కిప్ చేస్తున్నానండి, because ఈయన చెప్పింది మళ్ళీ చెప్తారు, ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎలాగో మన ఎంత మనకి.
రీసెంట్ గానే వచ్చాడు ఈ గంగా వెంకటేశ్వర్లు అనే ఆయన. ఈ పట్టాపురం పోలీస్ స్టేషన్ లో నేను ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు, కంప్లైంట్స్ ఇచ్చినప్పుడు వీరేంద్ర అని ఒక షెడ్యూల్ క్యాస్ట్ కు సంబంధించినటువంటి ఒక సిఐ ఉండేవారు, కాస్త మర్యాదగానే ప్రవర్తించేవారు. ఆయన పంపించేసి, ఎందుకంటే ఈ కేసు రీచ్ చేసిన తర్వాత ఆయన ఇక్కడి నుంచి పంపించేశారు. పంపించేసి మధుసూదన్ రావు అనే అతను ఇంకొక ఎస్సీని ఇక్కడ షెడ్యూల్ క్యాస్ట్ కు సంబంధించిన ఆయన వేశారు.
ఆయన ఒకే ఒకరు
ప్రేక్షకులారా క్షమించండి, ఈయన పేర్లతో వెళ్తా ఉంటే ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికోద్దు వెంకటరమణ అనే సిచ్యువేషన్ నాది ఉంటుంది. ఇక్కడ కొంచెం నేను తగ్గించడానికి ఫార్వర్డ్ చేస్తాను. ఆయన డీటెయిల్డ్గా అడ్వకేట్ కాబట్టి పేరు బై పేరు ఇంచు బై ఇంచు చెప్తారు. బట్ ఆయనకి న్యాయం జరగట్లేదు, అది ఆయన పోరాటం అంతే, ఇక్కడ ఏం లేదు. నేను కంప్లైంట్ ఇచ్చాను, తీసుకోలేదు అంటే ఇప్పుడు పర్సు పోయిన వాళ్ళు వీళ్ళందరూ కూడా కంప్లైంట్లు ఇస్తారు కదా, తీసుకుంటారు కదా, నాది ఎందుకు తీసుకోవట్లేదు అన్న బాధ ఇక్కడ అంతే. ఒక నిమిషం అండి, అంటే అంత చిన్న క్రైమ్ కాదండి, పాపం ఏదో పెద్ద క్రైమ్ జరిగిందని చెప్తున్నారు. I'm not de desizing the crime whatever has happened. ఆయన క్రైమ్ కాదండి, సారీ, ఆయనకు జరిగిన ఏంటో మరి అది నా I'm not desizing it, నేను ఇంత పెద్దది ఉందని చెప్తున్నాను, కానీ ఇంత చిన్నదాన్ని తీసుకున్నప్పుడు అంత పెద్దాన్ని ఎందుకు తీసుకోవట్లేదు అన్న దాంట్లో పేర్లు చెప్తున్నారు. నేను నా పేర్లు కట్ చేస్తున్నాను, ప్లీజ్ ఏమనుకోకండి.
ఉన్నాడు, ఆయన తీసేశారు.
ఆహా ఆగండి సార్, ఆగండి ఆగండి ఆగండి, నేను ఫార్వర్డ్ చేయాలి.
ఆయన తీసి హైకోర్టులో రిట్ ఆఫ్ మ్యాండమస్ వేస్తున్నాను కాబట్టి ఈయన ఇక్కడ పెడితే బాగుంటుంది అని పెట్టారంటే అతని మీద ఎంత విశ్వాసం ఉందో మీరు అర్థం చేసుకోవాలి. ఒక
గౌతమ్ నవాంగ్ అన్నయ్య ఎవరు పెట్టారు సార్ ఆయన్ని? అన్నయ్య అంటున్నా నేను, పోలీసులు మాకు అన్నదమ్ములు లాంటి వాళ్ళు అంతే. పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఎలా వాడారు సార్? అప్పుడు అడగలేదే ఈ ప్రశ్నలన్నీ ఎవరు? మీరు ఎవరు మాట్లాడరే అప్పుడు? ఇప్పుడు చిన్న చిన్న ఇష్యూస్కి మీరు ఇంత ఫ్లేర్ అప్ అయిపోతున్నారు. ఆడపిల్లలకు జరిగింది అన్యాయం అప్పట్లో, రఘురామ కృష్ణరాజు గారు జరిగింది ఇష్యూస్ మనకు అనుకూలంగా లేక కావాలనుకుంటే ధనంజయ రెడ్డి వచ్చేసాడు కన్ఫర్డ్ ఐఏఎస్. ఇప్పుడు మాట్లాడము, పోలీసులు ఏంటి, ఐఏఎస్లు ఏంటి, ఐపీఎస్ విషయాలు గున్ని వెళ్ళిపోతాడు జత్వానీని అరెస్ట్ చేయడానికి. అప్పుడు అడగము ఇవన్నీ, ఎందుకంటే మాకు తెలియదు, మేము త్రీ యాంగిల్ కెమెరా పెట్టుకుని ఇంత షూటింగ్ చేసి చెప్తే తప్ప జనాలు నమ్మరని. ఎవరు వైరల్ అవ్వలేరు మీరైనంత. మళ్ళీ ఇది కూడా I'm your fan, leave it.
విధంగా చెప్పాలంటే ఇతను లోకేష్ తో రోజు టచ్ లో ఉంటాడు, లోకేష్ గారి ఆర్డర్స్ మీద ఇతను పనిచేస్తుంటాడు.
ఆహా,
ఒక విధంగా చెప్పాలంటే లోకేష్ గారికి బంధువు కూడా. అంత విశ్వాసంగా ప్రభుత్వానికి తెలుగుదేశానికి పనిచేసే స్వభావం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టే ఈ పట్టాపురం పోలీస్ స్టేషన్ కి ఈయన సిఐగా రీసెంట్ గా నియమించారు. ఇది ఒక
అంటే మీ మీద గ్రజ్ కట్టి నారా లోకేష్ గారు ఫోకస్ చేసి అంబటి రాంబాబు గారి ఇంటి పక్కన ఉన్న పోలీస్ స్టేషన్ ఇది, దాంట్లో నేను ఒక నా బంధువుని పెట్టాలి, పెట్టి అంబటి రాంబాబు గారు ఏ కంప్లైంట్ ఇచ్చానో ఆ కంప్లైంట్ తీసుకోకుండా ఉండాలి, అరాచకాలు సృష్టించాలి, అంబటి రాంబాబు గారు గొంతు బయటకు రాకూడదు అని చెప్పి ఒక పక్కా ప్రణాళికతో జరగడానికి ఇదేమైనా జత్వానీ ఇష్యూవా? జిందాల్ ఏమైనా ఉన్నాడు వెనకమాల అంబటి గారిని నొక్కేయండి హింసించండి అంటానికి? చెప్పండి సార్, మీరు ఆలోచించండి కొంచెం. వైజాగ్ వెళ్ళిపోతుంటే ప్రెషర్స్ ఏముంటాయి అక్కడ, మనకి ల్యాండ్ బ్యాంక్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వైజాగ్ క్యాపిటల్ అని చెప్పి ఊపారు అప్పుడు అందరినీ. అలాగే అంత ప్రెషర్ ఏమైనా ఉందా అంబటి వెనకమాల? You're clean politician, మీకు ఎనిమీస్ ఉండరు, శత్రువులు ఉండరు, అసలు పేర్లే ఉండరు. అజాత శత్రువు అంబటి. తెల్ల చొక్కా వేసుకుని మల్లె పువ్వులాగా పావురంలాగా స్వేచ్ఛగా తిరుగుతున్న అంబటి గారిని కట్టే చేశారు. నిన్న జరిగిందంతే. దానికేమో అయ్యో కటింగ్ అని చెప్పి ఆయన అన్నారు, వాళ్ళు కూడా వీళ్ళు కట్టేయాలి అని చెప్పారు. ముక్కలు ముక్కలుగా కట్ చేస్తే సీన్. దీనికి ఏంటి నెంబర్ టూ ఇన్ క్యాడర్ ఉన్న నారా లోకేష్ గారు వచ్చేసి అంబటి రాంబాబు గారి గురించి ఇంత ఆలోచించేసి పోలీస్ స్టేషన్ లో ఆయన బంధువుని పెట్టేసి కుట్రలు పన్నేసి ఏంటి సార్ ఇది? మీకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంటే ఏదో ఉంది, అంబటి గారు మీ గురించి ఇంత ప్రణాళికలు ఎవరు వేస్తారు అంటే సార్ మీ మీద వేస్తే నేనే ఊరుకోను, ఫ్యాన్స్ ఉంటారు irrelevant of parties and with due respect you definitely దీంట్లో ఎక్కడ తప్పులేదు. కానీ ఇది కొంచెం వినటానికి అంటే సార్ మీ ఏ రకంగా మీరు బాధ్యులు? ఇప్పుడు ఇంతమంది మీద ఇన్ని కేసులు వస్తాయి అంటారు, కానీ మీ మీద ఎక్కడా కేసు ఉండదని చెప్పరు, ఎక్కడా ఉండదు, అలిగేషన్ కూడా ఉండవు మీ పైన. అలాంటిది మీకోసం తీసుకొచ్చి లోకేష్ గారు ఆయన బంధువు సార్ ఏంటి సార్ ఇది? ఊరుకోండి సార్, చెప్పడానికి కూడా ఓ ఫార్వర్డ్ కొడుతున్నానండి ఈయన. ఇంకా
అంశం ఇవాళ vennupotu dinanni నిర్వహించేటటువంటి కార్యక్రమంలో మేము అందరం నిమగ్నమై ఉన్నాం.
అబ్బా
ఉదయం నుంచి జరిగినటువంటి సంఘటనని మీకు నేను దృష్టిలోకి తీసుకురావాలి. నా ఇంటి సమీపంలో ఒక ఎస్ఐని, ఇద్దరు కానిస్టేబుల్స్ని పెట్టారు.
మంచిది.
మార్నింగ్ నేను ఎనిమిది గంటలు వేసే సమయానికే సహజంగా ఇవాళ పిలుపునిచ్చాం కాబట్టి యువకులు, కాస్త తెలిసిన వాళ్ళు మోటార్ సైకిల్ తీసుకుని ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరినీ బెదిరించే కార్యక్రమం చేశారు. మోటార్ సైకిల్ తీసుకువెళ్ళిపోండి, ర్యాలీకి సంబంధం లేదు, ర్యాలీకి పర్మిషన్ లేదు అని కొందరి తాళాలు కూడా
ర్యాలీకి పర్మిషన్ అడిగారా? ఈ క్వశ్చన్ నిజంగా మర్చిపోయాను. పర్మిషన్ ఉందా ర్యాలీకి? కొత్త పాయింట్ లేపారు. పర్మిషన్ లేకుండా మీరు ర్యాలీలు ఎలా చేస్తారు? గుంపులు గుంపులుగా జనాలు ఎలా తిరుగుతారు? ఎలా దారిలో జంతువులు పశుపక్షాదులు మనుషులకి హాని జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? మళ్ళీ నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు వల్లభనేని వంశీ జైల్లో ఉంటే, సాల్ట్ సెల్లో ఉంటే బాబు కొడుకులతో బాధ్యత అని తమ్నేలు పెట్టారు కదా. మరి ఇలాంటి ఇలాంటి ర్యాలీలు ఇలాంటివి తీసుకెళ్ళిపోతాను, నేను ముందుకెళ్ళిపోతాను పర్మిషన్ లేకుండా ఉందా లేదా అన్నది మీరే అన్నారు కాబట్టి నేను అంటున్నాను. తీసుకుని వెళ్ళిపోతానంటే మళ్ళీ అక్కడ తీసుకెళ్ళిపోయి బాబు కొడుకులదే బాధ్యత, నారా లోకేష్ నారా చంద్రబాబు నాయుడు ఫోటోలు పెట్టి తంబెట్టి వీడియో కొట్టేసి లక్ష వేలు సంపాదించడం. Don't I know this?
తీసుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఈ లోపల నేను బయటకు వచ్చి, ఏంటిది మా ఇంటి దగ్గర మీరు ఏంటా, మా ఇంటి దగ్గర మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని ఆ పోలీస్ వారి మీద నేను గట్టిగా మాట్లాడటం జరిగింది. ఆ పోలీసు వారు అక్కడే ఉండి మెత్తబడ్డారు. మా ఇంటి ముందు బళ్ళు పెట్టుకుంటే మీరేం తీయమన్నారు?
అంబటి గారు హౌస్ అరెస్ట్ లేదో మనకు కొత్త అన్నట్టు చెప్తారేంటి? ఇది హౌస్ అరెస్ట్ కూడా కాదు, పోలీసులు ఉంచున్నారు అంతే. కానీ మనం లాస్ట్ ప్రభుత్వంలో నిరసన తెలియజేద్దామని హౌస్ అరెస్ట్ చేసి ఇంటికి బయటకు రానివ్వలేదు, అది మర్చిపోయారా మీరు? పాపం చంద్రబాబు నాయుడు గారు టీడీపీ వాళ్ళందరూ గొంతులు బయటకు రాక పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు కలుద్దామన్న రోడ్ల మీద ఆపేసి గాలి వాయు నీరు ఎక్కడ రోడ్డు ఎక్కడి నుంచి ఒక మనిషి వెళ్ళకూడదు దిగ్భ్రందం, అదేదో అరుంధతి సమాధిలో ఆ క్యాండిడేట్ని పెట్టినట్టు ఆ పశుపతిని పెట్టినట్టు ప్రతి చోట మేకులు పెట్టి కొట్టేసి రాష్ట్రాన్ని ఇట్టి ఏమే ఏమి సరఫరా అవ్వచ్చో తెలుసా? పక్క రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి మద్యం లారీలు మాత్రం సరఫరా అవ్వచ్చు, మనుషులు మాత్రం తిరగకూడదు మనకు పోయిన రాష్ట్రంలో. ఏం క్లాసిక్ ఉండేది అప్పట్లో. ఎనీవేస్ ఇది కూడా ఫార్వర్డ్ చేస్తున్నారు పాపం ఈయన ఇప్పుడు. ఎందుకులేండి అంబటి గారిని ఇంత వీరకృత్యంలో చూస్తే నాకు గుండె భయం వస్తుంది ఇప్పుడు. గుండె ఇంపార్టెంట్.
వచ్చినట్టుగా రెచ్చిపోయాడు. ఆ విషయంలో నేను కూడా రెచ్చిపోవాల్సినటువంటి అనివార్యమైన పరిస్థితి ఏర్పడింది.
ఎక్కడన్నా జరిగిందా ఈ రాష్ట్రంలో?
అసలు ఎక్కడన్నా పోలీసుల మీద ఎగిరిన దృశ్యాలు కనిపిస్తున్నాయా? ఎక్కడన్నా? సీరియస్ అవ్వాల్సి వస్తుంది మీరు చేసే పనికి. పక్కనున్న కానిస్టేబుల్ మర్యాదగా చెప్తుంటే అరుపులేంటి అర్థమైన ఆగని ఇంట్లో సర్వెంట్ అనుకుంటున్నారా, నౌకర్ అనుకుంటున్నారా, పెట్టుకుని డ్రైవర్ అనుకుంటున్నారా, చెంచా అనుకుంటున్నారా? ఏంటది? ఎలా మాట్లాడాలో తెలియదా పోలీసులతో మీకు? రాజకీయవేత్తలు అయి ఉండి ఎలా బిహేవ్ చేయాలో తెలియదా పబ్లిక్లో ఉన్నప్పుడు? ఇలా అరిచి చూపిస్తే రేపు రాజకీయవేత్తలు మేము లోట్లేసి ఎన్నుకున్నాం, మీ ఇంటి ముందుకు వచ్చి ఇలాగే ధర్నాలు కొట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే జనాలు, గవర్నమెంట్ సర్వెంట్స్ ఇంత మాట్లాడినప్పుడు ఆఫ్టర్ ఆల్ ఫైవ్ ఇయర్స్ ఎన్నుకుంటున్నారు మిమ్మల్ని అందరినీ. ఓడిపోయిన తర్వాత గెలిచిన తర్వాత జనాలు ప్రశ్నించడం మొదలు పెడితే ఇదే టోన్లో బాగుంటుందా? అప్పుడు పోలీసులు పక్కన ఉంటే కాపలా కాయొద్దా మీకు? ప్రారీ గోడలు అంటుకుని నుంచోద్దా పోలీసులు అప్పుడు మీకోసం? అప్పుడు కావాలి. ఏం మాట్లాడుతున్నారు అంబటి గారు?
ఎక్కడైనా ర్యాలీగా వెళ్తుంటేనో లేకపోతే ఈ vennupotu dinaనికి సంబంధించి మెమోరాన్ని ఇవ్వడానికి మేమందరూ వెళ్తుంటే గట్టిగా ఆపాలనే ప్రయత్నం
ర్యాలీ లేదు, పాడు లేదు, నేను అదే చెప్తున్నా, పల్చగా ఉంది, అక్కడ ఎవ్వరు లేరు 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 అని మొత్తుకుంటే అబ్బో vennupotu దినోత్సవం సక్సెస్ఫుల్ చెప్పే మీ వెనక మళ్ళీ ర్యాలీకి ఒక పది మంది రావట్లేదు, మళ్ళీ మీరు వచ్చే సక్సెస్ఫుల్ దినం మహానాడుతో పోలిక. ఏమన్నా అర్థం ఉందా అసలు? ఎవ్వరు ప్రాపర్గా డైసెక్ట్ చేయక ఈ వీడియోస్ అన్ని ఇలాంటివి ప్రతి ఒక్కళ్ళు నిజం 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 అని నమ్ముతున్నారు. ఎనీవేస్
ఉండడు. మేము శాశ్వతంగా అపోజిషన్లో ఉన్నాము.
ఓకే,
కాస్త మర్యాదగా మాట్లాడడం, మర్యాదగా కార్యక్రమాలు చేయటం నేర్చుకుంటే మంచిదని ప్రత్యేకంగా ఆ పోలీసు అధికారికి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇలాంటి బెదిరింపులకి లేదా కేసులకి భయపడే తత్వం కాదు మాది. అలా భయపడే పరిస్థితి ఉంటే మేము ఇంకా రాజకీయాల్లో ఉండటం అనవసరం. రాజకీయాల్లో ఉన్నాము అంటే ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటంటే అరెస్టుకు సిద్ధమై జైల్లో ఉండటానికి కూడా సిద్ధమైతేనే ఇవాళ రాజకీయాల్లో ఉండాల్సినటువంటి అనివార్యమైన పరిస్థితి కూటమి ప్రభుత్వం కల్పించిందని నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. కాబట్టి జరిగినటువంటి సంఘటన గురించి ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో
డెవలప్మెంట్ గురించి వివరించుంటే ఈరోజు అపోజిషన్లో కూర్చునే స్టేటస్కి అవసరం ఉండుండేది కాదు. డెవలప్మెంట్ ఇంతే చేయగలిగాం, ఇంతకంటే చేయలేము, వనరులు లేవు, మా దగ్గర కెపాసిటీ లేదు, కొత్త వెంచర్ ప్లాన్ లేవన్నా రెండోసారి అవకాశం ఇచ్చేవాళ్ళు. మభ్యపెట్టి ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని అతపాతాళానికి తొక్కేసినప్పుడు రెండోసారి అవకాశం లేకుండా తీసి పడేస్తే అపోజిషన్ స్టేటస్ లో కూర్చొని మాట్లాడుతున్న మాటలు ఇవి. మేము ఎప్పుడు అపోజిషన్ లో ఉన్న అసలు పవర్లోకి వస్తారా?
వస్తారా? ఇన్ని స్కాములు బయటకు వస్తున్నాయి మీ కళ్ళ ముందే. మీరే చెప్తున్న జుట్టుకు రంగేసుకోవాలన్న వల్లభనేని వంశీ, కొడాలి నాని వీళ్ళందరినీ చూస్తుంటే అపోజిషన్లోనే ఉంటారా లేకపోతే ఏమవుతారో నాకు తెలియదు. బట్ పోలీసులు మాత్రం ఇలాగే బిహేవ్ చేయాలి, చెంచాల్లాగా బిహేవ్ చేయడం మానేయాలి. అంబటి గారు ఏదో అనుకుంటారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదో అనుకుంటారని చెప్పి బిహేవ్ చేయకూడదు. ఆ రోజు గుడ్డలోడు తీస్తానంటే పోలీసులందరినీ ఒక పోలీస్ రియాక్ట్ అయిన దానికి, నిన్న సిఐ గారు రియాక్ట్ అయిన దానికి ప్రతి ఒక్కళ్ళు క్లాప్స్ కొట్టి తీరాలి. This is the way police will react. Now ఇంకా ఎక్కువ చేస్తే జనాలు రియాక్ట్ అవుతారేమో, ఎందుకంటే జనాల్లో ఇంత ఆవేదన లేదు రాష్ట్రం మీద, మాకేదో అన్యాయం జరిగిపోయిందని. పలచగా ఉన్న మీరు ఒక నలుగురు ఐదుగురు వేసుకుని చేస్తున్న తాండవం తప్ప ఎక్కడ ఏం లేదు scene. Anyways, this is all for it. Ambati గారు బాగానే ఉన్నారు, there is nothing bothering to his health. And మళ్ళీ ఇంకా ర్యాలీలో పార్టిసిపేట్ చేసి వీడియోస్ చేసినప్పుడు చూద్దాం ఆయన గురించి. Thank you.